వాళ్ళు క్లియర్ గా మీరు చీటర్, మీరు రేపిస్ట్ అని చెప్పేసి మిమ్మల్ని అంటున్నారు.
ఒక నిమిషం చెప్తా సార్, మీకు ఇప్పుడు కూడా డీటెయిల్స్ ఇస్తా, సిఐ నంబర్ ఇస్తాను, ఎమ్మెల్సీ ఉంది, అర్థమైందా? సెప్టెంబర్ అక్టోబరు 12వ తారీఖున మీరు ఇట్లా చర్చిలో వాళ్ళని అటాక్ చేశారు. అక్కడ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నాది నేను ఒకటిని, నా పక్కన మా అక్క ఉంది, ఆ ఫోటోలు చూసారా మీరు? నేను రేపిస్ట్ అయితే మా అక్కను ఎందుకు పడుకోబెట్టారు హాస్పిటల్లో? మేమిద్దరం చర్చ్ లో ఉండగా, మా అక్క, మా సొంత అక్క చర్చ్ లో ఉండగా దొమ్మిగా వచ్చి దోపిడీ చేసి మా మీద గొడవ చేశారు ఇట్లా.
మీ అక్కనా?
వెంటనే మమ్మల్ని హాస్పిటల్కి తరలించారు. అక్కడ ఎమ్మెల్సీ కూడా అయింది, అది కేసు నడుస్తూ ఉంది. అక్కడ ఏంటంటే ట్రస్ట్ వర్సెస్ society అనే గొడవ అక్కడ చర్చ్ లో. ఇప్పుడు ఏమైందిరా అంటే ఇలాగే ఉంటే చర్చిలన్నీ, అంటే ఇక్కడ నుంచి వరల్డ్ వైడ్ చర్చెస్ ఉన్నాయి కదా సార్, బ్రాంచెస్, అక్కడంతా డిస్టర్బెన్స్ అవుతుంది.
ఇప్పుడు ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న చర్చిలన్నీ కూడా మాయ అని చెప్పేసి ఇప్పుడు వీరాచార్య అనేట ఆయననే నాన్ క్రిస్టియన్ అయినప్పటికీ కూడా ఆయనే యజమాయిషి చేస్తున్నాడు అని చెప్పేసి.
ఆయన కూడా యేసు ప్రభువుని నమ్ముకుని లోపలికి రావచ్చు కదా. చాలా మంది బ్రాహ్మణ్స్.
క్రిస్టియన్ అని ఏమన్నా ఒక నిమిషం ఆగు. క్రిస్టియన్ సర్టిఫికేషన్ ఉందా? క్రిస్టియన్ సర్టిఫికేషన్ ఉందా? వీరాచారికి ఉందా?
వీరాచారికి ఎవరైనా తీసుకోవచ్చు సార్. ఒక్క నిమిషం చెప్తా, నాది అయిపోయింది, నాది అయిపోయింది, నాది అయిపోలేదు. ఒక నిమిషం, ఒక్క నిమిషం, నాది అయిపోయింది. నాది ఎమ్మెల్సీ అయిపోయింది సార్, నాది ఎమ్మెల్సీ ఉంది. ఒక నేను పాస్టర్ గా బయట వెళ్ళినప్పుడు ఇట్లా ప్యాంట్ షర్ట్ వేసుకెళ్తే పాస్టర్ అన్నారు. ఒక రాజకీయ నాయకుల దగ్గర మేము యూనిఫామ్ వేసుకోవాలి. వెళ్ళి లోకేష్ గారికి ప్రార్థన చేసిన దానికి ఆ ఫోటో హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆ ఫోటో తీసుకుని రేపిస్తాడు, న్యాయం కాదు, న్యాయం కాదు, ఒక నిమిషం, న్యాయం కాదు.
పాస్టర్ కదా సార్,
అంటే వాళ్ళు చెప్పే మాటల్లోనే మీకు అబద్ధం ఎంత నిజం.
ఇప్పుడు మీరు తాళాలు పెట్టుకొని ఎందుకు? ఒక నిమిషం, మీరు నేను అడిగిన దానికి ప్రశ్నలు చెప్పండి, సమాధానాలు చెప్పండి.
ఒక నిమిషం ఆగండి అన్న.
మీరు లాక్ ఎందుకు వేసారు? లాక్ ఎందుకు వేసారు? మీరు లాక్ ఎందుకు వేసారు చెప్పరా?
Lunch time
lock ఇప్పుడు లాక్ వేసారు కదా, ఇప్పుడు లాక్ వేసుకొని మీరు నడిపించాల్సిన అవసరం ఏముంది అని.
ఎందుకు అనంటే ఇలా లోపల
సార్, ఇది అడ్మినిస్ట్రేషన్ చర్చ అక్కడ.
ఇది చర్చ కాదా?
కాదు, అక్కడ చర్చ. మీరు కావాలంటే లైవ్ లింక్ ఉంది, లైవ్ లో చూడండి మీరు. చర్చ్ పర్ఫార్మెన్స్ అన్ని అక్కడ జరుగుతాయి, యాక్టివిటీస్ అన్ని ఇక్కడ కాదు, అక్కడ.
చర్చ్ యాక్టివిటీస్
ఇది అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్.
కానీ ఇప్పుడు దాదాపు 150 కోట్లు స్కామ్ చేసినట్టుగా దీంతో.
ఒక్కటి ప్రూవ్ చేయమని సార్, ఒక్కటి ప్రూవ్ చేయమని
150.
ఇప్పుడు పోలీసు వాళ్ళు అందరూ ఎందుకున్నారు ఈడ?
150 అంటారు.
పోలీసు వాళ్ళు
గొడవలు జరుగుతాయి కాబట్టి ఉన్నారు. గొడవలు జరుగుతాయి, లా అండ్ ఆర్డర్.
చెప్పండి, ప్రూఫ్ ఇవ్వమని చెప్పండి. స్కామ్ కు ప్రూఫ్
ఊరికే మాటలు మాటలు. ఇప్పుడు వాళ్ళు మీకు ఫోటో చూపించారు, దానికి నేను ఇచ్చాను ప్రూఫ్.
ఇక్కడ ఉన్నప్పుడు సంఘాలకు వెళ్ళి డబ్బు సంపాదించుకున్నాడు వీరాచారి. అన్ని సంఘాలకు వెళ్ళి డబ్బు తీసుకొని వీళ్ళకి పెట్టి ఆ దొంగలు ఈ దొంగలు అయిపోయారు.
ఆయన ఏం చేశాడు ఆయన అడుగు. ఆయన
కొన్ని వందల కోట్లు వాడు సంపాదించుకున్నాడు. ఎక్కడ? సంఘాలకు వెళ్ళి వందల సంఘాలు కట్టుకున్నాడు.
ఇక్కడ ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవ్వడన్నా ఇక్కడ కూడా అది ఒకటి ఫస్ట్.
మీరు నాన్ లోకలా?
ఇదంతా నాన్ లోకల్. వీళ్ళందరూ గొడవల కోసం వచ్చిన వాళ్ళే.
ఆఫీస్ ఇది.
ఆడ గొడవలు.
ఇండియాలో ఉన్న
లోకల్ అనేది ఎక్కడ ఉంది? అక్కడ ఆల్ ఇండియా నుండి ప్రపంచం అంతా
బైబిల్లో అపోస్తలుడైన పౌలు బైబిల్లో స్థానిక సంఘంలో పెద్దల పరిచారకులను చేసిండా?
ఎక్కడ లోకల్
స్థానిక సంఘంలో పెద్దల పరిచారకులను బైబిల్లో చేసిండా? అరే నీ వర్షాలు లేకపోవచ్చు, బైబిల్ కదా మనం ఫాలో అవుతుంది.
తప్పకుండా ఇస్తాం.
బైబిల్ ఫాలో కావాలి కదా మనం.
hebron లో వాడికి ఏమైనా స్థానం ఉందా?
వీరాచారికి ఉందని ఉందా బైబిల్లో?
hebron లో వాడికి ఏమైనా స్థానం ఉందా?
society అని ఉందా బైబిల్లో? ట్రస్ట్ అని ఉందా బైబిల్లో?
లోకల్ నాన్ లోకల్ దేవస్థానంలో లోకల్ నాన్ లోకల్ అనేది ఉంటదా?
society ఉందా?
మీరు ఎందుకున్నారు తాళం వేసుకొని?
hebron లో వాడికి ఏమైనా
చూసారు కదా సార్,
రీసెంట్ ఆర్డర్ ఉంది.
వీళ్ళు జవాబు చెప్పలేరు సార్.
వాళ్ళు వచ్చి గొడవ చేస్తారని
ముఖం చాటేసుకోవడం తప్ప వీళ్ళు ఏం చేయలేరు.
వీళ్ళందరి పేరు మీద
వీళ్ళందరి పైన ఉన్నాడు వీరాచార్య, ఆయన జవాబు ఇవ్వాలి, వీళ్ళు కాదు, వీళ్ళు కాదు.
వాళ్ళు ఏమనుకుంటున్నారు వాళ్ళ వర్షన్ ఒకసారి అడగమని
చెప్పండి.
అలా కాదు, ఈ వీళ్ళు వచ్చి గోల చేస్తే మేము చెప్పలేము. మీరు మమ్మల్ని లోపలికి వస్తారా?
ఏముంది చెప్పనీకి? ఉన్నది ఉన్నట్టు చెప్తా ఉంటే పాయింట్ అడుగుతాము.
గొడవ లేకుండా
మీరు
నువ్వు లేని తప్పులు అబద్ధాలు చెప్తుంటే మేము క్వశ్చన్ చేస్తాము, నువ్వు చెప్పలేవు.
ఇది
సార్,
అబద్ధాలు చెప్తాడు కాబట్టి క్వశ్చన్ చేస్తాం కాబట్టి భయపడుతున్నాడు. మేము చెప్తున్నాం ధైర్యంగా, మేము రుజువు చేయగలుగుతాం.
సార్ ఒక్క నిమిషం
మేము ఉన్నామని.
ఒక నిమిషం ఆగండి మీరు. మీరు ఆగండి. చెప్పు చెప్పు.
ఇప్పుడు ఈ hebron అన్నది దేశవ్యాప్తంగా ఈ society పేరు మీద ఉండే సంఘాలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా 10,000 సంఘాలు ఉన్నాయి. వాటన్నింటికి హెడ్ క్వార్టర్ ఇది. సో ఇక్కడ ఉండే బిలీవర్స్ ఎవరు అని అంటే అన్ని ప్రాంతాల నుండి వస్తూ పోతూ ఉంటారు.
అదే అబద్ధం. అట్లా బిలీవర్స్ ఎట్లయితే లోకల్ ఎట్లయితారు? అప్పుడు అన్ని ప్రాంతాలకి వెళ్ళి వస్తాడు, లోకల్ ఎట్లయితాడు అంటే?
మీరు నన్ను మాట్లాడిస్తారా?
అరే నువ్వు అన్ని అబద్ధాలు చెప్తుంటే ఎట్లా? సరే అది చెప్పి రండి. వింటే మాకు జీతం కాదు.
ఇదండి పరిస్థితి. కాబట్టి ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అనే ప్రస్తావన ఉండదు. రెండవది ఏంటి అంటే వాళ్ళ యొక్క అభియోగం ఏంటి అంటే మేము లోకల్ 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 అంటారు. లోకలే, వాళ్ళెవరిని చర్చికి రావద్దని అనడం లేదు. అయితే మీకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే అది టెంపుల్ కానీ మసీదు కానీ ఏదైనా కానీ ఒక society లేదా ఒక ట్రస్ట్ పేరు మీద రిజిస్టర్ అయి ఉంటుంది. దాని అడ్మినిస్ట్రేషన్ చేసే వాళ్ళు ఎవరు అని అంటే ఆ సొసైటీకి చెందిన ఎగ్జిక్యూటివ్ కమిటీ వాళ్ళే చేస్తారు.
Right, okay. అంటే నా ఇంటెన్షన్ ఏంటంటే ఇట్లా తాళాలు వేసుకొని అడ్మినిస్ట్రేషన్ అనుకుందాం కానీ నడపొద్దు కదా అట్లా.
నేను చెప్తా. ఇక్కడ ఏమైంది అని అంటే ఈ రకంగానే వీళ్ళు ఎక్స్ఎమ్మెల్సీ రాజేశ్వరరావుతో కలిసి ఆమె చాలా దౌర్జన్యాలు చేస్తా ఉంటే.
ఏం దౌర్జన్యాలు ఉన్నాయి దీంట్లో అసలు?
అంటే కొంతమందిని కొట్టారు, డబ్బులు ఎత్తుకుపోయారు.
దేనికి? దేని గురించి?
డబ్బులు అండి అంటే మామూలు ఆదివారం పూట వేస్తారు కదా కానుకలు. ఒక మేము ఏం చేస్తామంటే ఒక అతన్ని జాన్ గారిని పెట్టాము రెస్పాన్సిబుల్ గా. దాదాపుగా 1,15,00,000 ఉండేవి. సో అవి ఇస్తే ఆయన బెదిరించి ఆయన దగ్గర నుంచి తాళం చేతులు తీసేసుకున్నారు. ఈ రోజు ఒక్క రూపాయి లేదు.
ఎవరు తీసుకొని పోయారు?
వీళ్ళే ఇప్పుడు మాట్లాడే వాళ్ళు అందరూ వచ్చి.
అక్రమం, అబద్ధం నువ్వు ఆడుతున్నావు, నువ్వు అబద్ధం ఆడుతున్నావు, పోతావు ఒక దిన పోతావు, జాగ్రత్త. ఇగో కోటి లక్షలు ఉండండి. వాడి సొమ్ము, వాడి అత్త సొమ్ము, వాడి బాబు సొమ్ము గుండాలు తీసుకురావడం వెళ్ళాడు.